Welcome to live report. రాష్ట్ర జిల్లా కమిటీలపై ఫోకస్ పెట్టిన bjp రాష్ట్ర అధ్యక్షుడు ramchandra కమిటీలను వారంలో పూర్తి చేయాలనే యోచనలో ఉన్నారు. ఇక మరోవైపు ఉపాధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కార్యదర్శుల పదవులపై ఆశావహులు లాబీయింగ్ చేస్తున్నారు. కమిటీల విషయంలో అధ్యక్షుడికి హైకమాండ్ స్వేచ్ఛ ఇచ్చిందా? అధ్యక్షుడిపై bjp నాయకులపై ఒత్తిడి ఉంటుందా? పాతవారిలో ఉండేది ఎవరు? కొత్తగా రాష్ట్ర పదవులు వరించేది ఎవరికి? ఇత్యాది అంశాలపై bjp ఫోకస్ చేసినట్లుగా తెలుస్తోంది. రైట్, ఇక రాష్ట్ర జిల్లా కమిటీలపై ఫోకస్ పెట్టిన bjp రాష్ట్ర అధ్యక్షుడు ramchandra కమిటీలను వారంలోగా పూర్తి చేయాలన్న యోచనలో ఉన్నారు. ఇక మరోవైపు ఉపాధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కార్యదర్శుల పదవులపై ఆశావహులు లాబింగ్ చేస్తున్నారు. కమిటీల విషయంలో అధ్యక్షుడికి హైకమాండ్ స్వేచ్ఛ ఇచ్చిందా? అధ్యక్షుడిపై bjp నాయకులపై ఒత్తిడి ఉంటుందా? పాతవారిలో ఉండేది ఎవరు? కొత్తగా రాష్ట్ర పదవులు వరించేదెవరికి? ఇత్యాది అంశాలపై bjp bjp ఫోకస్ పెంచినట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అడిగి తెలుసుకుందాం live ద్వారా. ఆర్కే,
ఏదైతే ఉందో రాష్ట్ర bjp అధ్యక్షుడిగా ramchandra నియామకమే ఆ తర్వాత బాధ్యతలు తీసుకున్న తర్వాత బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇప్పటికే ఆయన ఢిల్లీకి రెండు సార్లు పర్యటన చేశారు. ఢిల్లీలో జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డాతో పాటు హోంశాఖ కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను, మా సంతోష్ జీ తర్వాత మరుగురు కేంద్ర మంత్రులను కలిశారు. అయితే రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు పరిణామాలు అదేవిధంగా పార్టీ ప్రక్షాళన ఏ విధంగా చేయాలి, కొత్త కమిటీ ఏ విధంగా చేస్తున్నారని చర్చ కూడా జరిగినట్టు మనకు తెలుస్తుంది. ఏ విధంగా అయితే ముందుకెళ్ళాలి, పార్టీని ఏ విధంగా ఉంటుంది. అయితే ప్రస్తుతానికి రాష్ట్ర అధ్యక్షుడు నియామకం చేపట్టినప్పటికీ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన కొత్త టీం ఏర్పాటు చేసుకున్న బాధ్యత తీసుకున్నారు. కొత్త టీం ఏ విధంగా ఉండాలి, ఏం లేదన్న దానిపైన కసరత్తు చేస్తున్నట్టున్నది. ఇప్పటికే దీనికి సంబంధించి జాతీయ నాయకత్వం ramchandra కొన్ని సూచనలు చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే పార్టీలో నియామకం చేసే వారికి అది ప్రతినిధులకు కానీ జనరల్ సెక్రటరీ వీరందరికీ కూడా కొద్దిగా ఏ ఏజ్ లిమిట్ నియమించడంతో పాటు ఎలాంటి వారిని తీసుకోవాలో, ఎలాంటి వారికి అవకాశం ఇవ్వాలనేది కూడా కొన్ని సూచనలు చేసినట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటికే ఆయన కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే దాదాపుగా జిల్లాలకు సంబంధించిన కార్యకర్తలను టీములను జిల్లాలో కమిటీలను ఏర్పాటు చేసేందుకు ఇప్పటికే పంతొమ్మిది మంది అబ్జర్వర్లను జిల్లా ఆ జిల్లాలకు పంపించారు. ఆ జిల్లాలోకి వెళ్ళిన అబ్జర్వర్లు ఇప్పటికే ఎవరికి ఎవరెవరికి నియమించాలి, ఎవరు లేదనేది ఉంటుంది. దీనికి సంబంధించి అధ్యక్షుడు పూర్తిగా చూసుకున్నప్పటికీ ఆయా జిల్లాలలో జిల్లా అధ్యక్షులను సలహాలు సూచనలు తీసుకొని కమిటీలో కొత్త వారికి అవకాశం ఇస్తారా లేకుంటే అదేవిధంగా మరికొన్ని సూచనలు కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది జాతీయ నాయకత్వం. ఎందుకంటే పాత వారికి ముప్పై శాతం పాత వారి నుంచి మరో అరవై శాతం మిగతా వాళ్ళని తీసుకోవాలన్న సూచన కూడా చేసినట్టు తెలుస్తుంది. అందుకు అనుకూలంగానే పాత వారితో పాటు కొత్త వారికి కూడా అవకాశం ఇచ్చే అవకాశం ఉండింది. అదేవిధంగా కొందరికి ప్రమోషన్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఒకే స్థానంలో కాకుండా మరి వారికి ప్రమోషన్ ఇచ్చే అవకాశం ఉండదు. ప్రస్తుతానికైతే ఈ విషయాలలో జా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కత్తిమీద సామలా అంటే చెప్పాలని అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు దాదాపుగా కేంద్ర మంత్రిగా ఉన్న మాజీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి తన సంబంధించిన టీం ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా ఆ వర్గాలకు సంబంధించిన వారికి ప్రాధాన్యత. అయితే రామచంద్రరావు మళ్ళీ ఎలాంటి వారికి అవకాశం ఇస్తారు, ఎలాంటి వారికి ఉంది? ఎందుకంటే గతంలో పోల్చుకుంటుంటే ఈసారి రాష్ట్రంలో పార్టీకి మంచి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పార్టీ అధికారంలోకి వస్తుందని చాలామంది నేతలకు, ఆ కార్యకర్తలకు ఆశాభావంతో ఉన్నారు. కాబట్టి అందుకు అనుగుణంగానే రాష్ట్ర జిల్లా కమిటీల కంటే ఎక్కువగా రాష్ట్ర కమిటీలకు సంబంధించిన విషయాల పైన వారికి ఎక్కువగా ఆశావాహులు ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. ఆ రాష్ట్ర వ్యాప్తంగా నియమ కమిటీలో చోటు సంపాదించుకునేందుకు ఇప్పటికే అనేక మంది అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటు రామచంద్రరావుని కలవడం, ramchandra సన్మానం చేయడం, రామచంద్రరావుతో మేము కష్టపడి మొదటి నుంచే పనిచేస్తున్నాం, మాకు అవకాశాలని విన్నప విన్నపాలు కూడా రామచంద్రరావు అధ్యక్షుడైనప్పుడు ఉండే చేస్తున్నా. అదేవిధంగా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ కానీ, కిషన్ రెడ్డి, అదేవిధంగా ఎంపీగా ఉన్న రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్, వీళ్ళు ప్రధాన భూమిక పోషించే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే జాతీయ నాయకత్వం మాత్రమే రామచంద్రరావు కొద్దిగా ఫ్రీ హ్యాండ్ కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే కొత్త టీంలో రాబోయే కొత్త టీంలో అందరికీ కలిసి పని చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న కొందరు కొందరికి మాత్రమే పార్టీ తరఫున ప్రతిపక్షాలను విమర్శించడం, అధికార పక్షాల పైన దాడి ఎదురు దాడులు చేయడం కొద్దిగా మంది చేస్తున్నారు. అందరికి కొద్దిగా సబ్జెక్ట్ పైన అవగాహన ఉండదు. అలాంటి వారు కాకుండా సబ్జెక్ట్పై అవగాహనతో పాటు మంచిగా పార్టీ తరఫున మాట్లాడే వారికి కూడా అవకాశం ఇవ్వాలనే యోచనలో ఉన్నట్టు కూడా ఇటు జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వంగా భావిస్తుంది. అందుకు అనుగుణంగానే ఎంపిక చేసే అవకాశం ఉంది. ఇప్పటికే దాదైతే అది ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కొత్త కమిటీ నిర్మించుకునే ఇందులో ఉపాధ్యక్షులుగా ఎనిమిది మందికి అవకాశం ఉంది. అదేవిధంగా జనరల్ అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలుగా ఏడు మంది, సెక్రటరీగా ఒక ఏడు మంది, నలుగురు జనరల్ సెక్రటరీలుగా, ఏడు మంది సెక్రటరీలుగా అవకాశం ఉంది. ఒక ట్రెజరీగా, వీటితో పాటు మీరు ఇన్ఛార్జ్ కూడా నియమించుకునే అవకాశం ఉంది. దాదాపుగా ఒక ఇరవై మంది ప్లస్ ఒక మరికొంత ఇరవై మూడు మంది మాత్రమే రాష్ట్ర కమిటీలో అవకాశం కల్పించే అవకాశం ఉంది. ఇది జంబో కమిటీ కూడా కాదు కాబట్టి జంబో కమిటీలో అయితే ఎక్కువ మందికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కొద్ది మందితోనే దాదాపుగా ఇరవై మూడు మందితోనే కూర్పు చేయాల్సి ఉంది. కాబట్టి దీనికి కసరత్తు ఇప్పటికే మొదలుపెట్టినట్టు కూడా తెలుస్తుంది. దాదాపుగా వారం లోపులోనే కమిటీ వేసుకునే అవకాశం ఉంది. కాబట్టి వీరికి ఎవరెవరికి ఎవరికి అవకాశం ఇస్తారనేది మనం వేచి చూడాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే పార్టీలో ఇప్పుడు ఆశావాహులు ఎక్కువగా ఉన్నారు. అందరికీ పదవులు కావాలని ఆశిస్తున్నారు. అయితే ఇప్పటికే కొన్ని సూచనలు కూడా చేశారు. ramchandra రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటూ కొన్ని సూచనలు చేశారు. ఎవరైతే పార్టీ పదవుల కోసం ఆశించొద్దు, పార్టీ పదవులపై పోటీ పడవద్దు, పార్టీ ఏదైతే ఉందో ఎవరికే కష్టపడుతున్నారో పార్టీ గుర్తిస్తుంది, పార్టీ గుర్తించిన వారికి న్యాయం చేస్తుందని చూడు చేశారు. దానికి ఎగ్జాంపుల్గానే నన్నే తీసుకోండి. గత ఎమ్మెల్సీ స్థానం ఎమ్మెల్సీ అయిన తర్వాత దాదాపుగా నాలుగు ఐదు నెలలు నాకు పార్టీ పరంగా ఎలాంటి పదవి లేదు. పదవి లేకుండానే నేను ఇన్ని రోజులు ఉన్నాను. అదేవిధంగా సడన్గా నాకు రాష్ట్ర అధ్యక్షుడు పదవి ఇచ్చారు. అంటే ఎవరికైనా కష్టపడే వారికి అవకాశం ఉంటుంది కాబట్టి పార్టీ పదవుల కోసం ఎవరు పోటీ పడవద్దు. ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళకి అవకాశం ఇస్తాం, కష్టపడే వారికి అవకాశం కంపల్సరీ న్యాయం చేస్తామని ramchandra సూచనప్రాయంగా చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది పోటీ పడుతున్నారు. ఇప్పుడు ఈట ఈటల వర్గీయులు అంటూ అదేవిధంగా బండి సంజయ్, కిషన్ రెడ్డి, ఇలా అనేక అన్ని వర్గాలు ఉన్నాయి. వీళ్ళందరిపైన ఎలాంటి ఒత్తిడి ఉంటుంది అనేది కూడా చూడాలి. అయితే జాతీయ నాయకత్వం చెప్పిన విధంగా చూసినట్లయితే ramchandra రావుకు స్వేచ్ఛనిచ్చినట్టు సొంత టీంని ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుంది, మీరు ఎవరు జోక్యం చేసుకోవద్దు అని చెప్పినట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి వీరు జోక్యం చేసుకుంటారా లేక వీరి ద్వారా ఎవరికైనా సిఫార్సు చేసే అవకాశం ఉందనేది చూడాల్సి. ఎందుకంటే ఆశావాదులు ఇప్పటికే బండి సంజయ్ని కలవడం, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు ramchandra రావుని కలవడం, కిషన్ రెడ్డి కలవడం, అదేవిధంగా లక్ష్మణ్ గారిని, ఈటలు కానీ ఆయా సంబంధించిన వర్గీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలుస్తూ తమ విన్నపాలు చేస్తున్నారు. ఎందుకంటే మొదటి నుండి మేము పార్టీలో పనిచేస్తున్నాం కాబట్టి వాటి కాకుండా మనకి పార్టీ పదవులు కూడా ఇవ్వాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇటు కార్యదర్శులు, అదేవిధంగా సెక్రటరీలు, ఉపాధ్యక్షుల పదవులు ఉన్నాయి కాబట్టి వీటికి ఇవ్వాలని. అయితే కొద్దిగా దాదాపుగా ఇరవై మూడు మందికే ఇరవై మందికి అవకాశం ఉంటుంది కాబట్టి వీరిలో ఎవరికి అవకాశం ఉంటుందన్నది చూడాలి. మరి మరి ఒక విషయం ఏంటంటే ఇక్కడ థర్టీ పర్సెంట్ నుంచి ముప్పై ఫార్టీ పర్సెంట్ వరకు పాత వారికి కూడా ఉంచే అవకాశం ఉంది.
Right
మరి మిగతా వారి కొత్త వారికి ఎవరికి ఇస్తారు అనేది చూడాలి. ఎందుకంటే పాత వారికి కూడా కొందరు కార్యదర్శులు ఉన్నవారు, ప్రధాన కార్యదర్శులు ప్రధాన కార్యదర్శులు ఉన్నవారు ఉపాధ్యక్షులుగా ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ramchandra రావు ఎలా వ్యవహరిస్తారనేది చూడాలి. ఎందుకంటే ఆయన గతంలో పార్టీ నుండి మొదటి నుండి పార్టీలో ఉన్నాడు కాబట్టి పార్టీలో కొందరు ఆయనకు అనుకూలంగా ఉన్నవారు, అదేవిధంగా పార్టీలో పనిచేస్తున్న వారి గురించి ఆయనకు అవగాహన ఉంది కాబట్టి అలాంటి వారిని అందరినీ దృష్టిలో పెట్టుకొని పార్టీకి ఎదుగుదల కారణం అయిన వారిని ఎంపిక చేసుకుంటారా లేకుంటే కొందరి సిఫార్సులు తీసుకొని ఏ విధంగా ముందుకు వెళ్తారనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది.
okay
దానికి అనుగుణంగానే ఆయన జిల్లాలో పర్యటనలు చేస్తున్నారు. పర్యటన పర్యటన చేస్తూ వారికి భరోసా కూడా కల్పిస్తున్నారు, మీకు న్యాయం చేస్తామని చెప్తున్నారు. కాబట్టి అందరికీ ఎలాంటి వారికి ఎలాంటి అవకాశాలు ఇస్తారు, ఏ విధంగా ముందుకు పోతారు, ఆయన ఏ విధంగా చూస్తే ప్రయాణంగా చెప్తున్నప్పటికీ మీరు ఎవరు కష్టపడవద్దు, కష్టపడండి, పార్టీ కోసం కష్టపడండి, పదవి పార్టీ పదవుల కోసం పోటీ పడొద్దు అని ఆయన సూచనప్రాయంగా చెప్తున్న నేపథ్యంలో మరి పార్టీ పదవుల కోసం పోటీ పడే వాళ్ళు ఏ విధంగా ముందుకు వెళ్తారు, తర్వాత పార్టీ పదవులు రానప్పుడు వారిలో ఉన్న అసంతృప్తిని ఏ విధంగా ఆయన వారికి వారితో సమన్వయం చేసుకుంటారు, అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న పార్టీలో జరుగుతున్న అంతర్గత విషయాలపై ఏ విధంగా ముందుకు వెళ్తారు, పార్టీ కొత్త కమిటీలు వస్తే ఆయనకు వచ్చే సమస్యలు ఏ విధంగా ఉంటాయి, వీటన్నిటిపైన ఆయన దృష్టి కేంద్రీకరించి వాటికి సంబంధించిన వాటి విషయాల పైన ఆయన దృష్టి పెడుతున్నారు.
right
కాబట్టి వాటన్నిటిని బ్యా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇటు ఇప్పటికే జిల్లాలకు సంబంధించిన వారికి ఎంపిక చేసుకునేందుకు పంతొమ్మిది మంది కన్వీనర్లు పంపించారు, వారు పర్యవేక్షించారు. అదేవిధంగా త్వరలోనే రాష్ట్ర కమిటీ కూడా కొత్త కమిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికి ఎలా ఎలాంటి అవకాశాలు ఇస్తారు, ఎవరికి వస్తారు అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది.
Right R K, thank you.